Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే చింత చిగురు పప్పు చేస్తూ ఉన్నానండి. తర్వాత కరివేపాకు కారపొడి కూడా చేశాను. అలాగే ఈవినింగ్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. సో ఇక్కడ నుంచి బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాము. పావు కేజీ కందిపప్పు అయితే కడిగేసానండి ప్రెషర్ కుక్కర్లోనే. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుంటూ ఉన్నానమాట. సో ప్రెషర్ కుక్కర్లో కన్నా కానీ మామూలుగా గిన్నెలో చేసామనుకోండి ఆ టేస్ట్ సపరేట్గా ఉంటుంది. అది కూడా గిన్నెలో కట్టెల పొయ్యి మీద చేసామనుకోండి ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇంక ఇప్పుడు అన్ని ప్రెషర్ కుక్కర్లు అన్నీ వచ్చేసాయి కాబట్టి ఈ ప్రెషర్ కుక్కర్లోనే పెట్టేస్తున్నాంలే, త్వరగా అయిపోతుందని చెప్పేసి. చింత చిగురు వచ్చేసి మా ఇంటి ముందు చెట్టు ఉందండి. ఇంటి ముందు అంటే కొంచెం గేదెల షెడ్ ఉంది కదా, సో అక్కడనమాట చింత చిగురు బాగా వచ్చేసింది. కొంచెం వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి చింత చిగురు అయితే బాగా వస్తుంది. చింత చిగురు కనిపించిన వెంటనే మనం ఆగుతామా చెప్పండి? చింత చిగురుతో ఏ రెసిపీస్ ఉంటాయో అవన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాం కదా. అయితే మా ఇంట్లో చింత చిగురు కర్రీ, చింత చిగురు పచ్చడి, చింత చిగురు పప్పు అని ఎక్కువగా చేస్తామన్నమాట. అయితే మా 2 డేస్ బ్యాక్ అత్తయ్య చింత చిగురు కర్రీ చేశారు. ఇప్పటికి కూడా ఫ్రిడ్జ్లో కొంచెం ఉందన్నమాట. అయితే చింత చిగురు పప్పు చేసుకుందాం అత్తయ్య అంటే సరే అని చెప్పింది. నేను అత్తయ్య ఇద్దరం కలిసి చిగురు అయితే కోసుకొచ్చామండి. ఇదిగోండి చిగురంతా కోసుకొచ్చిన తర్వాత అత్తయ్య కొంచెం బూజు పురుగులు అవి చెట్టుకుంటాయి కదా, అవంతా క్లీన్ చేసుకుని 2 టైమ్స్ కడిగేసి ఇలా పప్పులో పెట్టేసామన్నమాట. మెత్తగా ఉడికిపోయింది. 3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోయిందండి. అంటే ఒక్కొక్క ప్రెషర్ కుక్కర్ని బట్టి కొంతమంది పొంగిపోతుందని చెప్పేసి సిమ్లో పెట్టేసి హైలో పెట్టేస్తారు కదా. ఈ ప్రెషర్ కుక్కర్ అయితే మాది వచ్చేసి 3 విజిల్స్కి పప్పు అయితే మెత్తగా ఉడికిపోతుందండి. చూసారు కదా, మనకి ఇంకా పప్పు గుత్తి కూడా అవసరం లేదనమాట. గరిటెతోనే ఒక 3 టైమ్స్ స్మాష్ చేసామనుకోండి సరిపోతుంది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చింత చిగురు పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేస్తూ ఉన్నానమాట. తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తాలింపుకు సరిపడా నూనె అయితే వేసుకున్నానండి. నూనె కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, అలాగే కరివేపాకు అయితే వేసుకున్నానండి. అవి కొంచెం వేగాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. అయితే మా ఇంట్లో తాలింపులో ఉల్లిపాయలు అయితే వేయరండి. మా అత్తయ్య గారు తాలింపులో ఉల్లిపాయలు అయితే వేయరు. పప్పు ఉడికేటప్పుడే కట్ చేసి వేస్తారనమాట. ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేస్తారు కానీ తాలింపులో వేయరు. అయితే నాకు తాలింపులో ఉల్లిపాయలు వేస్తే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఈసారి తాలింపులో ఉల్లిపాయలు అయితే వేశాను. అమ్మ అయితే తాలింపులోనే వేస్తుందండి ఉల్లిపాయలు. మా నాన్నమ్మగారు అయితే పప్పు ఉడికేటప్పుడు ఒకటి కట్ చేసి వేస్తారు. అలాగే తాలింపులో కూడా ఒకటి సన్నగా కట్ చేసి తాలింపు వేస్తారనమాట. నేను చూసినట్టు చాలాసార్లు గుర్తు. నేను ఎక్కువగా మా నాన్నమ్మ కర్రీస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటానండి. కర్రీస్ అయితే బాగా చేస్తారండి మా నాన్నమ్మ గారు. నేను మా పుట్టింటికి వెళ్ళాను అనుకోండి, మా నాన్నమ్మ దగ్గర తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటానన్నమాట. చిన్నప్పుడు అయితే అన్నం మా ఇంట్లోను, కూర మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి వేయించుకునేదాన్ని, నాకు బాగా గుర్తు. ఇప్పుడు అత్తగారింటికి వచ్చిన దగ్గర కూడా ఈ కర్రీ మా నాన్నమ్మ బాగా చేస్తుంది, ఆ కర్రీ మా నాన్నమ్మ బాగా చేస్తుంది అని అంటూ ఉంటాను చాలాసార్లు.
ఆమెని తలుచుకోని రోజు లేదనమాట కర్రీ విషయంలో. సో అంత బాగా చేస్తారు కర్రీస్ వచ్చేసి. అలాగా పప్పు తాలింపు అయితే అయిపోయిందండి. ఇదిగోండి మా వారికి ఎండుమిర్చి అయితే వేయించుతూ ఉన్నానండి. సో పచ్చిమిర్చి ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి అంత కారంగా లేవన్నమాట. మా వారికి ఏమో కొంచెం స్పైసీగా ఉంటే ఇష్టము. తేజ మిరపకాయలు అంటారు కదా, చిన్న కాయలు అంటారు, నల్లకాయలు, అవైతే రావట్లేదండి. పచ్చిమిర్చి ఏమో కారం ఉండట్లేదండి. అందుకని చెప్పేసి ఎండుమిర్చి వేయించుతూ ఉన్నానండి. ఇవి కూడా పప్పులో సైడ్ డిష్గా బాగుంటాయి అనమాట. సో వడియాలు అలాగే ఇవి కూడా వేయించుతూ ఉన్నాను. గుమ్మడికాయ వడియాలు వేయించాను అనమాట అరుణ్కి. మా వారికి ఏమో ఎండుమిర్చి వేయించాను. తర్వాత ఇదిగోండి మధ్యాహ్నం టైంలో అన్నం తినేసిన తర్వాత ఒక పని పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో కారపొడి అయితే అయిపోయిందండి. సో కారపొడి అయిపోయిన వెంటనే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు అంటే మా ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ రేవతి అనమాట. తర్వాత మా వారు. అయితే రేవతికి దోశ పైన కారపొడి చల్లితే తనకి ఇష్టం అనమాట. సో ఈ మధ్య అడగట్లేదు, అందుకే నేను కూడా బతికిచ్చానులేండి. కరివేపాకు చాలా ఉందనమాట. మా ఇంటి ముందు పెద్ద చెట్టు కొట్టేశారు, ఆ కొమ్మలు బాగా చిలవలు పలవలుగా వచ్చేసిందని చెప్పేసి కొట్టేశారు. కానీ కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉందని చెప్పేసి మా అత్తయ్య గారు తీసుకొచ్చారండి. కరివేపాకు కొమ్మే తీసుకొచ్చారు ఇంటికి. అవన్నీ కూడా ఆకులన్నీ దుస్సేసి కడిగేశాను అనమాట. నైటే ఆరబెట్టేసుకున్నాను కరివేపాకు మొత్తం. మార్నింగ్ టైంలో మొత్తం రెమ్మలన్నీ తీసేసి కవర్లో పోసేసుకున్నాను. కరివేపాకు ఎక్కువగా ఉందనుకోండి మనకేం గుర్తొచ్చిద్ది, వెంటనే కరివేపాకు కారం చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది కదండి. అదే పని చేశానమాట నేను కూడా. నాకు కూడా కరివేపాకు చూడగానే కరివేపాకు కారపొడి అయితే గుర్తొచ్చింది. ఇంట్లో కూడా కారపొడి అయిపోయింది కదా అని చెప్పేసి వెంటనే కారపొడి పని అయితే పెట్టుకున్నానండి. దానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఏంటి అంటే నాకు మతిమరుపు అనమాట, ఒకటి వేస్తే ఒకటి వేయను, అందుకని చెప్పేసి అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా వేయించుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ ధనియాలు అయితే వేయించుతూ ఉన్నాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నులపాయలు, మినపప్పు, పచ్చిపప్పు, చింతపండు, కరివేపాకు అయితే ఒక పెద్ద గాజు కప్పులో తీసుకున్నాను అనమాట. ఇంకా చాలా ఉందండి. కరివేపాకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు బౌల్లో ఎంత ఉందో ఇంకా ఇంట్లో అంత ఉందనమాట. సో కవర్లో పెట్టేసి కర్రీస్లో వాడుకుందామని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. సో ఇక్కడ ఫస్ట్ ధనియాలు అయితే కొంచెం దూరగా వేయించుకున్నానండి. సో ధనియాలు వేగగానే మంచిగా స్మెల్ వస్తాయి కదా, సో అలాగా కొంచెం సిమ్లో పెట్టేసి ధనియాలు అయితే వేయించుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అనమాట. సేమ్ అన్నీ కూడా సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. ఇంకా జీలకర్ర కూడా సిమ్లో పెట్టేసుకొని వేయించుకున్నాను. తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు వేయించుకుంటూ ఉన్నానండి. మినప్ప గుళ్ళు అయితే మా వారికి చెప్పాను కానీ మళ్ళీ మర్చిపోయారంట. అందుకని చెప్పేసి కరివేపాకు కారపొడే కదా, మినపప్పు వేసినా ఏం కాదులే, అంటే మనం మిక్సీ పడతాం కాబట్టి పొడి అయిపోతుందిలే అని చెప్పేసి మినపప్పు వేసానండి. అసలుకి మినప గుళ్ళు కన్నా కానీ మినపప్పే చాలా మంచిది. సో ఇంకా పచ్చిపప్పు మినపప్పు ఒక స్పూన్ వేసి అలాగా వేయించుకున్నాను. అయితే పచ్చిపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసానులేండి, ఎందుకంటే మినపప్పు త్వరగా మాడిపోతాయి కదా, అందుకని చెప్పేసి పచ్చిపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసి ఒక వేరే ప్లేట్లో తీసుకున్నాను. అన్నీ కూడా సపరేట్ సపరేట్ ప్లేట్లోకి తీసుకున్నానండి, త్వరగా చల్లారిపోతాయని చెప్పేసి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. కరివేపాకు వచ్చేసి కప్పు కొలత అయితే ఒక 7-8 కప్పులు ఉంటుందండి. 7-8 కప్పులకి ఒక 40 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఒక్కొక్క ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మొత్తం కప్పు అయ్యాయన్నమాట. అవి కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని వేయించుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి ఎండుమిర్చి. హైలో పెట్టి వేయించుకున్నాం అనుకోండి మనకి పై తొక్క అనేది వేగిపోతుంది, కానీ లోపల గింజ అలానే ఉంటుంది. కారపొడి అంత టేస్ట్గా ఉండదండి. అందుకని సిమ్లో పెట్టుకొని అన్నీ కూడా దినుసులు వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేయించుకుంటూ ఉన్నానండి. కరివేపాకు ఎక్కువగా ఉందనుకోండి 2-3 సార్లుగా వేసుకొని వేయించుకున్నాం అనుకోండి మనకి కరివేపాకు అనేది బాగా వేగిపోతుంది. అలా కాకుండా మొత్తం ఒకసారి వేయించుకున్నాం అనుకోండి మనకి కరివేపాకు అనేది త్వరగా వేగదండి. అడుగుదేమో వేగిపోతుంది కానీ పైది మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో టైం ప్రాసెస్ కూడా ఎక్కువగా తీసుకుంటుంది ఒకసారి వేయించుకుందాం అనుకుంటే. ఆ ఎక్కువగా ఉందనుకోండి కొంచెం కొంచెంగా 2 టైమ్స్ వేయించుకున్నాం అనుకోండి మనకి మొత్తం కూడా వేగిపోతుంది అనమాట. మనకి కారపొడి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఒకసారి వేద్దామని చెప్పేసి మొత్తం వేసేసానండి. అస్సలు వేగలేదు. ఇలా కాదులే అని చెప్పేసి మళ్ళీ మధ్యలో తీసానమాట. మొత్తం 3 సార్లు అయితే వేయించుకున్నానండి. సో కొంచెం తీసి ప్లేట్లో పెట్టేసి మళ్ళీ వేయించుకున్నాను. అలాగా కొంచెం కొంచెం వేసుకొని 3 టైమ్స్ అయితే వేయించుకున్నానండి. త్వరగా వేగిపోయిందనమాట. 5 మినిట్స్లోనే వేగిపోయింది. సో ఈ మొత్తం ఒకసారి వేగిపోతుందిలే అని చెప్పేసి వేసేసాను. కానీ ఇంకా నాకు డౌట్ వచ్చేసింది అనమాట. మళ్ళీ కరివేపాకు పచ్చిగా ఉందనుకోండి సో పాడైపోతుంది, టేస్ట్ ఉండదని చెప్పేసి అలా చేశానమాట. ఇదిగోండి కరివేపాకు మొత్తం వేగిపోయింది. మొత్తం కూడా బాండీలో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటూ ఉన్నాను. మనకి కరివేపాకు పట్టుకోగానే మొత్తం పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మొత్తం పొడి పొడిగా రాలుతుందనమాట. సో ఎక్కడా కూడా పచ్చి అనేది లేదు. మొత్తం కూడా ఒత్తేసామనుకోండి పొడి పొడిగా అయిపోతుంది. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవి అయితే మిక్సీ పట్టుకుంటూ ఉన్నాను. మీకు కారం తక్కువ కాయాలనుకోండి కొంచెం ఎక్కువగా వేయించుకోండి. నాకైతే ఇవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నేను చెప్పాను కదా కప్పు కొలత, నాకు 8 కప్పులకి 40 ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేను మధ్యలో ఇంకా ఏ కారం కూడా యాడ్ చేసుకోలేదు. అలాగా మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత నేను ఇందాక వేయించుకున్నాను కదా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే జీలకర్ర అలాగే ధనియాలు, మినపప్పు, పచ్చిపప్పు వేసుకొని కారపొడి 2 రౌండ్స్ అయితే పట్టేసేయండి. సో మరీ పిండిలాగా కాకుండా కొంచెం ఒక 2 రౌండ్స్ పట్టారనుకోండి కొంచెం బరకగా ఉంటుందన్నమాట. అలాగా పట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ కానీ కల్లుప్పు కానీ, కల్లుప్పు అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి, సాల్ట్ అనుకో రుచికి సరిపడినంత వేసుకోండి. మనకి తర్వాత సరిపోకపోయినా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీసుకోలేం కదా, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి నేనైతే. తర్వాత కరివేపాకు కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉన్నానమాట. మొత్తం ఒకసారి వేసుకున్నాం అనుకోండి మనకి తిరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. అదిగోండి ఒక 2 రౌండ్స్కి అలా ఉందన్నమాట. 2 పల్సెస్ అయితే ఇచ్చాను. తర్వాత మిగిలిన కరివేపాకు కూడా కొంచెం క్రష్ చేసేసి వేస్తూ ఉన్నాను. కరివేపాకు మొత్తం వేసేసి మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గరిటె పెట్టి తిప్పుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకుంటూ ఉన్నానండి. చింతపండును అలాగా ఉండలాగా వేయకుండా విడివిడిగా తీసి వేసామనుకోండి మనకి కరివేపాకు మిక్సీ పట్టుకునేటప్పుడు మంచిగా నలిగిపోతుంది అనమాట. ఇదిగోండి కరివేపాకు ఎక్కడా కూడా ఉండలు లేకుండా మంచిగా నలిగిపోయిందనమాట చింతపండుతో సహా. తర్వాత ఫైనల్గా చిన్నులపాయలు వేసుకున్నానండి. 10 రెమ్మల చిన్నులపాయలు అయితే వేసుకున్నాను. చిన్నులపాయలు వేసుకున్న తర్వాత ఒక్క పల్స్ ఇవ్వండి, చిన్నులపాయలు మంచిగా మెదిగిపోతాయి అనమాట. సో ఎక్కువసేపు మిక్సీ పట్టారనుకోండి చిన్నులపాయలు వేసిన తర్వాత ముద్దలాగా అయిపోతుంది అనమాట. పొడి పొడిగా ఉండకుండా ముద్దలాగా అయిపోతుంది. సో ఫైనల్గా చిన్నులపాయలు వేసిన తర్వాత ఒక్క పల్స్ ఇచ్చారనుకోండి ఇలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. మనకి చిన్నులపాయలు కూడా అక్కడక్కడ మంచిగా చూడండి కనిపిస్తూ ఉన్నాయి కదా నలిగినట్టు. సో ఇలాగా కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఇంకా ఏ కర్రీస్ కూడా అవసరం లేదండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు రోజు కర్రీస్ చేయాలన్నా కానీ కొంచెం బద్ధకంగా అనిపించినప్పుడు ఇలాంటి కారపొడులు రెడీగా ఉన్నాయనుకోండి, సో ఇంక వేడి వేడి అన్నంలో ఇంక ఈరోజు ఇది తినేయచ్చులే అనిపిస్తుంది కదా. నాకైతే ఒక్కొక్కసారి అలానే అనిపిస్తుందండి. సో ఇది అన్నంలోకే కాదండి, మామూలుగా దోశల్లోకైనా కానీ ఇడ్లీలో కానీ సైడ్ డిష్గా బాగా పనిచేస్తుంది కదా. సో అలాగా కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. కారపొడి కోసమే డబ్బా కూడా కడిగి రెడీగా పెట్టుకున్నానండి. సో కారపొడి కూడా చల్లారిపోయిందనమాట. వేడిగా ఉన్నప్పుడు పెట్టకూడదు కదా, అందుకని ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి మొత్తం చల్లారిన తర్వాత ఇదిగోండి డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ డబ్బా నిండిపోతుంది అనుకున్నాను కానీ డబ్బా సగానికి వచ్చేసిందిలేండి. సో అలాగా కారపొడి డబ్బాలో వేసుకున్నానండి. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. ఇది కరివేపాకు కారపొడి తయారు చేసేటప్పుడే పిల్లలిద్దరూ వంటగదిలోకి వచ్చి ఏంటమ్మా స్మెల్ వస్తుంది అని అడుగుతూ ఉన్నారనమాట. ఈ సమ్మర్లో నేను చేసిన ప్రతి రెసిపీ కూడా పిల్లలు బాగా గమనిస్తున్నారండి. హాల్లోనే ఉంటున్నారు కదా, ఏమైనా స్మెల్స్ వచ్చాయనుకోండి వంటగదిలోకి వచ్చేస్తున్నారనమాట. సో అలాగా కారపొడి డబ్బాలో పోసేసుకున్నాను. ఇంక ఇదిగోండి కరివేపాకు వేయించేటప్పుడు కొంచెం కరివేపాకు అవన్నీ కూడా చిటపట్లాడుతూ స్టవ్ నిండా పడ్డాయి అనమాట. కింద ఆకులు అవన్నీ పడ్డాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానమాట. మనకి వంట చేసిన వెంటనే ఇంకా నీట్గా లేదనుకోండి చిరాగ్గా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఒకసారి మొత్తం కూడా కొంచెం వాటర్ చల్లేసి ఇదిగోండి క్లాత్ పెట్టి తుడిచేసుకుంటూ ఉన్నానండి. ఇంకా పిల్లలైతే ఈరోజు స్నాక్స్ ఏం లేవా అని అడుగుతూ ఉన్నారు. అయితే స్నాక్స్ అయితే ఏం చేయలేదండి ఈరోజు ఈవినింగ్. ఐస్ క్రీమ్ చేశాను కదా నిన్న, అది ఉంది అని చెప్పాను. అదైతే ఇంకా పిల్లలు పెట్టామని అడుగుతూ ఉన్నారు.
బాగా గడ్డ కట్టిపోయిందనమాట. ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత తినేసేయచ్చులే అని చెప్పేసి ఈ లోపు గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ నాప్కిన్ వచ్చేసి 15 రూపీస్ అనమాట. వాటర్ డ్రాప్స్ పడ్డాయనుకోండి క్లీన్ చేసుకున్నప్పుడు బాగా ఉంటుందన్నమాట. వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ నాప్కిన్ అయితే బాగా యూజ్ అవుతుంది కిచెన్లో. వచ్చేసి 3 కొన్నానండి. 3లో ఒకటి పాడైపోయింది, ఇది సెకండ్ వన్ అనమాట. సో ఇంక తర్వాత గాజు కప్పు కూడా సింక్లోనే పెట్టేశానండి. మళ్ళీ పిల్లలు ఏమైనా పగలగొడతారేమోనని చెప్పేసి మళ్ళీ అది కూడా ఒకసారి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి ఒక పని అయిపోతుంది. మళ్ళీ కొంచెం బతికిచ్చామనుకోండి అది పగిలిపోయిన తర్వాత మళ్ళీ బాధపడాల్సి వస్తుంది కదా. అందుకని చెప్పేసి ఒకసారి ఆ బౌల్ కూడా క్లీన్ చేసుకొని అక్కడ పక్కన బోర్లించుకుంటూ ఉన్నానండి. ఈ గాజు బౌల్స్, జ్యూసెస్ గ్లాసెస్, ప్లేట్స్, పింగాణి కప్పులు ఇవన్నీ కూడా మా వారు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొన్నారండి. సో రెసిపీస్ చేసినప్పుడు చూపించడానికి కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి 1 ఇయర్ దాకా చేశారండి కష్టపడి. తర్వాత వ్యూస్ సరిగా రావట్లేదని కొంచెం డిస్కరేజ్ అయ్యారు. అందులోనూ గేదెల వల్ల కుదరట్లేదనమాట. సో ఇంకా యూట్యూబ్ అయితే ఆఫ్ చేశారండి ప్రస్తుతానికైతే. త్వరలో వస్తారు మీ ముందుకి. సో ఆ విధంగా నాకు ఉపయోగపడుతున్నాయి అనమాట. ఇప్పుడు మా వారు కొన్నవి నేను యూజ్ చేస్తూ ఉన్నాను నా బ్లాగ్స్లో. ఐస్ క్రీమ్ తీసి బయట పెట్టేశాం కదండి, కొంచెం లూజ్ అయిందనమాట. ఇంకా పిల్లలకి పెట్టేస్తూ ఉన్నాను. రేవతికేమో నాకు వెనిలా ఫ్లేవర్ కావాలి, మ్యాంగో ఫ్లేవర్ కావాలి అని చెప్పేసి రెండు పెట్టించుకుంటుంది. అరుణ్కేమో మ్యాంగో ఫ్లేవర్ ఇష్టం ఉండదనమాట, తనకి వెనిలా ఫ్లేవర్ పెట్టి ఇచ్చేసాను. నాకు కూడా అంతేనండి, వెనిలా ఫ్లేవర్ ఇష్టం అని చెప్పేసి నేను కూడా ఒక 2 స్పూన్స్ అయితే పెట్టుకున్నాను. సో అలాగా మిగిలినవి కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మా వారు ఇంకా నిద్ర లేవలేదు. సో తను లేచిన తర్వాత అత్తయ్యకి మా వారికి పెట్టేసేయచ్చులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి.
ఏ బాబు
ఈరోజు ఉదయాన్నే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. పెందలాడే ఆరేద్దామని చెప్పేసి 8 కల్లా కంప్లీట్ అయిపోయింది. తర్వాత పిల్లలు ఆకలి అని చెప్పారు. తర్వాత టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేద్దాంలే అనుకున్నాను. తర్వాత లంచ్ టైం కూడా అయిపోయిందనమాట. మధ్యాహ్నం టైంలో ఎండ విపరీతంగా ఉందండి. టెర్రస్ మీదకి ఎక్కితే భయం వేస్తుంది అనమాట. ఇంకా ఎండ చూసి అక్కడే కళ్ళు తిరిగి పడిపోతాను అని భయం వేసింది. అంత ఎండ అయితే కాసిందనమాట ఈరోజు. సర్లే ఇంకా ఈవినింగ్ టైంలో వేద్దాంలే అనుకుంటే ఇదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందన్నమాట. సో ఇప్పటికి కూడా ఇంకా గుర్తులేదు, గాలిదుమ్ము స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడే నాకు బట్టలు ఆరేయాలి కదా అని గుర్తొచ్చింది. వెంటనే కొంచెం ఈ గాలికి వాషింగ్ మిషన్లో బట్టలు వెంటనే ఆరిపోతాయి కదా అని చెప్పేసి టెర్రస్ మీదకి ఎక్కి అలా ఆరేస్తూ ఉన్నానండి. ఇంకా వర్షం స్టార్ట్ అవుతుందేమో అని భయం వేసింది. అంటే అప్పుడే ఇంకా గాలి దుమ్ము మబ్బట్టడం అలాగా స్టార్ట్ అయిందనమాట. త్వర త్వరగా బట్టలన్నీ ఆరేసుకున్నానండి.
చిన్నారి ఆ బట్టలు అమ్మా తొందరగా అయిపోద్ది, మళ్ళీ గాలి దుమ్ము వచ్చింది.
అది నువ్వే వీడియోకి ముందు రాదన్నావు, అందుకనే నేను వీడియోకి ముందు రాకుండా
రాళ్ళని తీయొచ్చు కదా, గాలికి పడిపోతాయి అయితే ఎమ్మటెమ్మటే.
నువ్వు తీసుకొని
బుడ్డ బుడ్డి చక్కగా ఒకే తగిలించు.
నేను రాయేస్తే
ఇదిగో ఈ ఒగ్గులు తగిలించుకో.
కదా.
ఇది కూడా ఒకసారి 2-3 తీసుకో, మడి తిరుగుతూ ఉంటావు ఊరక. ఆ మూడింటి తగిలించుకో.
ఎన్ని చేతులా ఏంటి?
ఈ రెండు కూడా తగిలిపో, దానికి ఒగ్గికి తగిలిపో.
ముగ్గురికి తగిలిచ్చినాయో నాకు చెప్పు.
ఒగ్గుకి ఇట్లా పెట్టేసి తర్వాత రెండు ఇక్కడ పెట్టే తీసుకో.
ఎక్కడ
అదిగో అక్కడ పెట్టే చూడు.
ఇవన్నా?
4 ఆరేసి 4 ఉన్నాయి. దీంట్లో వేసుకొని పోయి ఇంకా బకెట్లు వేసుకొని పోయి ఆ ఒగ్గిలు పెట్టేసి
ఆహా, నేను వస్తా.
అటు నుంచి వాడు వెళ్ళిపోదాం తీసుకో అమ్మా. రాళ్ళు లేవా అక్కడ? 2 రాళ్ళు నెయ్యమ్మా, మళ్ళీ గాలి కింద పడిపోతాయి.
ఆ రెండు రాళ్ళు ఇచ్చే ఇక్కడ పెడదాం. రేవతి నేను ఇద్దరం కలిసి బట్టలన్నీ ఆరేసామండి. టెర్రస్ మీద చల్లగా ఉందన్నమాట. చెప్పాను కదా గాలి దుమ్ము వచ్చేలాగా ఉందని చెప్పేసి, ఎండ కూడా లేదు. సో ఇంకా రేవతికి ఈరోజు ఉదయం తలస్నానం చేయించానండి. మందారం ఆకు అలాగే కుంకుడుకాయలతో తలస్నానం చేయించాను. ఉదయం నుంచి కూడా జడ వేస్తాను రా అంటే రావట్లేదు, అలాగే ఉందన్నమాట. క్లిప్ పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంది. సో ఇంకా టెర్రస్ మీద వెళ్ళాం కదా, ఇంకా చల్లగా ఉంది. దువ్వాన రబ్బర్ బ్యాండ్ తీసుకొచ్చుకోమంటే తెచ్చుకుందనమాట.
అమ్మది కరెక్ట్. నా బట్టలు ఒక్కసారి
బుట్టలు అదే బట్టలు అసలు తడిచిపోయాయి.
నేను చెప్పినా కూడా ఫస్ట్ మరి బట్టలు వర్షం వస్తే అని విన్నావా? అందరూ ఫ్రెండ్స్.
ఇప్పుడైతే వర్షం పడుతుంది గాయ్స్.
అయ్యో నా ముందు ఒక చిన్నగా పడింది. ఇట్లా పడుతున్నా తొందరగా.
నా ఫోన్ అక్కడ వల్ల
అరుణు అరుణు ఆ బకెట్ తీసుకో, బకెట్. ఇంకా బట్టలు అంతే ఉంచి వగిలుకున్నాయి కదా, రాళ్ళు పెట్టేసాంగా ఏం కాదులే.
మా చినుకులు పడుతున్నాయమ్మా.
అందుకే ఎందుకే పండి పండి కిందికి పండి.
అమ్మా మరి ఎండిపోయిన బట్టలు
అసలు బట్టలు ఆడేసింది ఇప్పుడే ఆరేసింది.
మరి ఎండిపోయినాయి అమ్మా. అప్పుడు ఇక్కడ దాకా ఎండిపోయినాయి అమ్మా.
క్లిప్ ఉందా నీ దగ్గర? చిన్న
లేదు. వామ్మో,
హడావిడికి కూడా దిగిపోయింది.
క్లిప్ తెచ్చేదాన్ని అనుకుంటే కానీ క్లిప్.
సరే నువ్వు కిందకి బా, ఇంకా వర్షం పడుతుంది కింద ఎత్తలే కానీ చూడ.
చూడండి గాయ్స్ మంచి ఎట్లా కురుస్తుందో.
టెర్రస్ మీద నుంచి పిల్లలు నేను కిందికైతే వచ్చేసామండి. వచ్చిన వెంటనే ఇంకా వర్షం అయితే అందుకుందనమాట. పెద్ద పెద్ద చినుకులతో స్టార్ట్ అయింది. టెర్రస్ మీద ఉన్నప్పుడే కొంచెం పెద్దగా పడుతూ ఉండగానే ఫాస్ట్గా కిందికి దిగేసాము. ఇంకా బట్టలు అయితే అలానే ఉంచేసానండి. వగ్గిలకి పెట్టేశాను కదా చిన్న చిన్నవి అన్నీ రాళ్ళు పెట్టేశానులే. మళ్ళీ అంతగా పెద్ద వర్షం పడదనుకున్నాను, కానీ విపరీతంగా పడిందనమాట. ఆకాశానికి చిల్లు పడినట్టే వర్షం అయితే పడింది. సో ఇంకా మాకు ఇరువెంట్ సైడ్ అయితే పొగ మంచులాగా కప్పేసింది అనమాట వర్షం వచ్చేసి. మా వారు ఇంత వర్షంలో షెడ్ దగ్గరికి అయితే వెళ్తున్నారండి. అంటే గడ్డివాము మీద ఎండిగడ్డి మీద ఆవులు పడ్డాయన్నమాట, అంటే తింటూ ఉన్నాయి. అందుకని వాటిని తోలడానికి అని చెప్పేసి ఇంత వర్షంలో గొడుగు వేసుకుని మా వారు షెడ్ దగ్గరికి అయితే వెళ్తున్నారండి. ఇది వచ్చేసి మా ఇంటి వెనుకండి. గాలులతో స్టార్ట్ అయిందనమాట వర్షం వచ్చేసి. గాలి విపరీతంగా వస్తుంది, అలాగే చినుకులు కూడా పెద్ద పెద్దగా పడుతూ ఉన్నాయండి. సో వర్షం స్టార్ట్ అయిన 15 మినిట్స్ దాకా కూడా చిరుచెమటలు అయితే పట్టేసాయండి. అప్పటిదాకా ఎండ బాగా కాసింది కదా, సో ఆ వేడంతా కూడా ఇంకా చెమట పట్టేసింది అనమాట. ఇంకా ఫ్యాన్లు వేసామనుకోండి, మొన్న 2 ఫ్యాన్లు పాడైపోయాయి కదా, మళ్ళీ ఉరుములు మెరుపులు వచ్చాయనుకోండి మళ్ళీ పాడైపోతాయని చెప్పేసి మా వారు మెయిన్లో అవన్నీ కూడా పీకేశారనమాట, అంటే ఆఫ్ చేసేసారు. సో ఈ ముందు జాగ్రత్త కోసం ఆఫ్ చేసాం, కానీ ఆ రోజు అంత ఉరుములు మెరుపులు అయితే ఏం లేవు. కానీ వర్షం అయితే బాగా విపరీతంగా ఒక గంటన్నర ఆగకుండా పడిందండి. వర్షం పడినంతసేపు హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామండి. పిల్లలైతే పాండాతో ఆడుకుంటూ ఉన్నారు. రేవతికి జడ వేయలేదు కదా, కిందికి వచ్చేసిన తర్వాత ఇంకా అత్తయ్య మామయ్య అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఈలోపు రేవతికి జడ కూడా వేశాను. వర్షం తగ్గిన తర్వాత మా వారు కుడుతులు పెట్టడానికి అయితే వెళ్ళారండి గేదెలకి. నేనైతే బాటిల్స్ అలానే ఉన్నాయని చెప్పేసి ఆ గాలివానకి బాటిల్స్ కూడా పక్కకి వెళ్ళిపోయాయన్నమాట. సో అవన్నీ మళ్ళీ తీసుకొని కలెక్ట్ చేసేసుకొని మళ్ళీ ఒక సంచిలో వేసుకొని బాటిల్స్ కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను.
ఈవినింగ్ టైం అయితే అలా గడిచిపోయిందండి. సో ఇది వచ్చేసి నైట్ అనమాట. పిల్లలు అయితే తినేశారండి. ఈరోజు అత్తయ్య గారు ఆకలని చెప్తే త్వరగానే పెట్టేశారు. ఇంకా గాలిదుమ్ము మళ్ళీ నైట్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఈరోజు వర్షం వదిలిపెట్టేలా లేదు, బయట కూడా చెమ్మ చెమ్మగా ఉందనమాట. మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పేసి మేము కూడా త్వరగానే తినేస్తున్నామండి. 7 కల్లా తినేస్తున్నాము. మేము వర్షాకాలం త్వరగానే తినేస్తామండి. ఎందుకంటే వర్షం వచ్చేసింది అనుకోండి ఈ సమ్మర్లో వేడికి ఉసుళ్ళు వస్తాయన్నమాట. దానివల్ల పురుగులు స్టార్ట్ అయిపోతాయి అని చెప్పేసి పెందలాడే పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేస్తామండి. ఇంకా నేను మా వారు కబుర్లు చెప్పుకుంటూ తింటున్నామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఏమేమి తీసుకెళ్లాలో లిస్ట్ రాసుకోవాలి అంటే నవ్వుతున్నారనమాట. మా వారేమో చింత చిగురు మీకు ఉంటుందో లేదో, చింత చిగురు తీసుకెళ్ళు, రోజు కొంచెం కొంచెం కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకో, ఎక్కువైపోతుంది కదా, చక్కగా రోజు చింత చిగురు పప్పు, చింత చిగురు కూర, పచ్చడి చేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. నిమ్మకాయలు అవన్నీ తీసుకొని వెళ్ళు అని చెప్తున్నారు. సో అలాగా నవ్వుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అందరికన్నా ముందే చూసేయచ్చు. సో రేపటి మరొక రెసిపీతో మీ ముందుకైతే వస్తానండి. సో అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, good night, sweet dreams, bye.